జిల్లా ఎస్పీగా నియమితులైన కొమ్మి ప్రతాప్ శివకిషోర్ 2018లో సివిల్స్ రాసి ఉత్తీర్ణత సాధించారు. 2019 బ్యాచ్ ఐపీఎస్గా విధుల్లో చేరారు. ప్రస్తుతం ఆయన Additional Superintendent of Police, Chintapalli sub division, Alluri Sitaramaraju జిల్లాలో పనిచేస్తుండగా, సాధారణ బదిలీల్లో భాగంగా ఆయన్ను ఏలూరు జిల్లా ఎస్పీగా బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎస్పీకి ప్రతిష్టాత్మకమైన ప్రైమ్ మినిస్టర్ సిల్వర్ కప్కు ఆయన 2022 సంవత్సరంలో ఎంపికయ్యారు. ఏలూరు జిల్లా ఎస్పీగా నియమించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావుకి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా ఎస్పీగా పదవీ బాధ్యతలు స్వీకరించిన ఆయన మాట్లాడుతూ, నేరస్తులు భయపడేలా, ప్రజలు మెచ్చేలా పోలీసు ఉద్యోగ నిర్వహణ చేస్తామని, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై త్వరితగతిన దర్యాప్తులను మహిళా పోలీస్ సిబ్బందితో నిర్వహించడం కొరకు ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితుల సమస్యలను తెలుసుకుని సిబ్బంది వారితో మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని, గంజాయి రవాణా, మద్యం మరియు నాటుసారా అక్రమ రవాణా జరగకుండా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించడం కొరకు సిబ్బందిలో నైపుణ్యాన్ని పెంపొందించడానికి మరియు కొత్త చట్టాల పట్ల వారికి అవగాహన కలిగించడానికి తగిన రీతిలో సిబ్బందికి తర్ఫీదిస్తామని, ప్రజలకు అవసరమైన సమయాల్లో తగిన రీతిలో సహాయ సహకారాలు అందించడం కొరకు 112 మరియు జిల్లా ఎస్పీ వాట్సాప్ నెంబర్ 9550351100కు 24/7 అందుబాటులో ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. ప్రజలు వారి సమస్యలను వాట్సాప్ నెంబర్కి కానీ లేదా 112కి కానీ తెలియజేస్తే వెంటనే సత్వర న్యాయం అందజేసేలా చర్యలు తీసుకుంటామని, మహిళల పట్ల మరియు మిస్సింగ్ కేసుల పట్ల, 174 సిఆర్సి కేసుల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించి ప్రజలకు తనదైన శైలిలో సేవలు అందిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
ప్రెస్ మిత్రులకి, నా పోలీస్ సహచరులకి అందరికీ నా శుభాభినందనలు. ఈరోజు ఏలూరు ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం నాకు చాలా అదృష్టకరంగా ఫీల్ అవుతున్నాను. ఇట్లాంటి ప్రతిష్టాత్మకంగా ఒక చాలా చరిత్ర ఉన్న జిల్లాకి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నా పేరు ప్రతాప్ శివకిషోర్ కొమ్మి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మా సొంత ఊరు. తర్వాత నేను ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ చేయడం జరిగింది. దాని తర్వాత Bosch Centre for Artificial Intelligence అని నేను అక్కడ జాబ్ చేశాను. 2019 బ్యాచ్ ఐపీఎస్ సెలెక్ట్ అయ్యాక గ్రేహౌండ్స్ అసాల్ట్ కమాండర్గా చేయడం జరిగింది వైజాగ్లో. దాని తర్వాత Additional SP Chintapalli almost 2 years complete చేసుకున్నాను. తర్వాత ఈ జిల్లాకి పోస్టింగ్ రావడం చాలా ఆనందంగా ఉంది. And actually looking forward to work here. And basic policing ఇప్పుడు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ దేశంలోనే చాలా ఒక అత్యున్నతమైన పోలీస్ వ్యవస్థల్లో ముందుంటుంది. మనం ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఫ్యాక్షనిజం కావచ్చు, నక్సలిజం కావచ్చు, కమ్యూనలిజం కావచ్చు, రౌడీయిజం కావచ్చు, సమస్య ఏదైనా కూడా వాటికి చాలా సూటిగా గ్రే హౌండ్స్ లాంటి సొల్యూషన్స్, ఆక్టోపస్ లాంటి సొల్యూషన్స్, అదేవిధంగా భద్రత మన పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి దేశంలోనే ప్రతి పోలీస్ వ్యవస్థకి ఒక లీడర్షిప్ ఇచ్చే వ్యవస్థలో మన ఏపీ పోలీస్ ఉంది. ఆ పోలీస్ వ్యవస్థ కూడా అంతే ఎఫిషియెంట్గా ఈ ఛాలెంజెస్ని ట్యాకిల్ చేయాలంటే మా పోలీస్ ఇంకా హార్డ్ వర్క్ చేయాలి, ఇంకా స్మార్ట్ వర్క్ చేయాలి. అవన్నీ చేయాలంటే మా పోలీస్ వెల్ఫేర్ బాగుండాలి. సో ఆ పోలీస్ వ్యవస్థలో ఉన్న ప్రతి సిబ్బందికి, హోంగార్డ్ స్థాయి నుంచి ఎస్పీ వరకు కూడా అందరికీ ఆ ఎక్విప్మెంట్, వాళ్ళని సరిగ్గా స్కిల్స్ తోటి వాళ్ళకి కావాల్సిన నెసెసరీ ఎక్విప్మెంట్ అండ్ మోటివేషన్ తీసుకొని ఒక పాజిటివ్ వర్క్ కల్చర్ తోటి ముందుకెళ్తామని నేను హామీ ఇస్తున్నాను. తర్వాత మన పబ్లిక్కి కూడా ప్రాబ్లం ఏదైనా కూడా మనకి ఆల్రెడీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉన్నట్లుంది, వాట్సాప్ రిలేటెడ్. ఎనీ టైం, ప్రతిసారి, ప్రతి ఏ టైం అయినా కూడా మా పోలీస్ వ్యవస్థ అనేది అందుబాటులో ఉంటుంది. మీ సైడ్ నుంచి కూడా what ever inputs జిల్లా గురించి తెలుసుకోవడానికి, ఇంకా మనం మెరుగ్గా ఏం చేయొచ్చు ఆలోచన చేస్తాము. అండ్ పోలీస్ అంటే ఒకటి మాత్రమే, చెడు చేసేవాళ్ళు భయపడాలి, మంచిగా ఉండే వాళ్ళకి, లేకపోతే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి కొంచెం అభయంగా ఉండాలి. ఆ రకంగా మా పోలీస్ వ్యవస్థ ముందుకెళ్తుందని ఆశిస్తున్నాం. Thank you.